Thank you masters. ఈరోజు మనందరి కలయిక కారణమైనటువంటి Brahmarshi Subhash Patri గారికి హర్షధ్వానాలు వ్యక్తం చేసుకుంటూ, ముందుగా ఉన్న మీ అందరికీ కూడా ఆత్మస్వరూపాల మీ అందరికీ కూడా ఆత్మ నమస్కారాలు. ఇలాగే మా పిరమిడ్ మాస్టర్ అందరికీ కూడా thank you very much. మాది సాలూరు, పార్వతీపురం జిల్లా కన్వీనర్గా చేస్తున్నాను నేను ఇప్పుడు. సాలూరులో త్వరలో అద్భుతమైనటువంటి మెగా పిరమిడ్ నిర్మాణం జరుగుతుంది. మెర్కాబా పిరమిడ్ తొందరలో వితిన్ 2 మంత్స్ అది ఓపెన్ కాబోతుంది. 80% సిమెంట్ వర్క్ అంతా అయిపోయింది. అలాగే ప్రతి నెల కూడా మన పిరమిడ్ మాస్టర్స్తో మా మేడ మీద మంచిగా ఒక పిరమిడ్ సెంటర్ ఉంది, అక్కడ క్లాసులు చేస్తున్నాం. అలాగే దామోదర్ రెడ్డి సార్ గారు, విజయభాస్కర్ రెడ్డి గారు, మారం శివప్రసాద్ సారు, వీళ్ళందరూ కూడా సాలూరు వచ్చి అద్భుతమైనటువంటి క్లాసులు చెప్పి మమ్మల్ని అందరినీ ఉత్సాహపరుస్తూ ఈ కడతాల ప్రాంగణానికి తీసుకురావడం జరిగింది. మనందరికీ కూడా ఒక బర్త్డే వస్తే, ఒక పెళ్లి రోజు వచ్చినా అక్కడ మన ఒక గిఫ్ట్ ఎవరిని ఇస్తే చాలా సరదా పడతాం. పత్రి సార్ మనకి మన జీవితాన్ని అద్భుతంగా తీర్చిదిద్ది మనకే గిఫ్ట్గా ఇచ్చారు. ఇంతటి అద్భుత అవకాశం మన ఒక పిరమిడ్లోనే ఉందని నేను సగర్వంగా చెప్పగలుగుతున్నాను. Thank you very much.